Veluthuru టీవీకి స్వాగతం. నేను సుమలత. గోదావరి ప్రభావం పెరిగింది. ప్రజలు అధికారులు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ సూచించారు. శుక్రవారం ఏటూరు నాగారం మండలంలోని రామన్నగూడెం కరకట్ట మరమ్మతు పనులను, దొడ్ల కొండాయి బ్రిడ్జ్ గోదావరి వరద ఉధృతిని జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ అధికారులతో కలిసి పరిశీలించారు.
వాటర్ ఉంది.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ
ఇంకా కొంచెం లెవెల్ తక్కువనే ఉంది,
తగ్గింది సార్ కొంచెం.
జిల్లాలో అరవై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని, వచ్చే మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపిన దృష్ట్యా మండల ప్రత్యేక అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు, పంచాయతీ కార్యదర్శులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు.
చాలా తక్కువ ఉంది. అంటే మీ దగ్గర ఎప్పుడు ఉంటుందా? ఎప్పుడు ఉంటుందా?
గోదావరి పరివాహక ప్రాంతంలోని ఐదు మండలాల్లో ఎనభై ముంపు ప్రాంతాలను గుర్తించామని, చెరువులు, వాగుల దగ్గర ఉన్నటువంటి సుమారుగా వెయ్యి నుండి రెండు వేల మందిని పుర పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి D C S O Rampathi, irrigation E E Jagadishwar, contractor tahsildar Jagadish, M P D O Rajyalakshmi, M P O సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మీ కోఆర్డినేట్ చేస్తున్నారు.
సార్తో కాదు, వేరే వేరే మాట్లాడుతున్నాను సార్.
సో జస్ట్ ఇదిగా ఉండాలి. మీరు
Sir fire department.
ఏం చేస్తున్నారు? నిన్న నుంచి కనబడకుండా అక్కడ తీసి చాలా తక్కువ ఉంది. మీదేం బోట్ అది? అది కూడా ఇన్ఫ్లేటబుల్ బోటే కదా? కదా, వుడెన్ బోటా?
సార్, అది ఏం పడుతుంది sir? Boat sir, airport sir.
Inflatable boat.
మాది కొంచెం హెవీగా ఉంటుంది సార్. ఓపీఎం కొంచెం పొడుగు ఉంటుంది సార్. డెప్త్ కావాలి సార్ మాకు.
ఠీక్. ఆ పెద్ద బోట్ది కూడా చూడండి, వీళ్ళది కూడా చూడండి. ఏ బోట్ ఇక్కడ ఫిజిబిలిటీ ఉంది. See, at the end of the water level rise అయితే ఏ any boat will work.
Sir, boat వస్తుంది సార్.
ఒకవేళ రావాల్సి ఉంటే ఇది మెట్ట తగ్గించుకోవచ్చు.
ఇటు ఎందుకు రావాలి? ఇక్కడి నుంచి అక్కడికే పోవాలి కదా. ఇక్కడ ఎందుకు? ఇది ఇక్కడి నుంచి అక్కడ పోవడానికి కాదు కదా, ఇటు నుంచి అక్కడ వెళ్ళడానికి.
టీఆర్ఎఫ్ సార్ పొద్దున నడిచింది, కొంచెం ఓపీఎం షార్ట్ లెంత్ సార్, నాకు కొంచెం పొడుగు.
ఠీక్, డజంట్ మ్యాటర్. బేస్డ్ ఆన్ వాళ్ళ బోట్ అయితే అది మీ అక్కడి నుంచే వెళ్ళాలి మీరు, అక్కడి నుంచే వెళ్ళండి.
వస్తుంది సార్ బోట్, చూద్దాం.
ఎంతసేపు అవుతుంది?